Janavary మూడవ తారీఖు శనివారం రోజున సింహరాశి వారికి రాత్రి పదిలోపు వీరు ఊహించని విధంగా ఒక అద్భుతమైతే జరుగుతుంది. అయితే Janavary మూడవ తారీఖు శనివారం రోజున సింహరాశి వారికి రాత్రి పది తరువాత సింహరాశి వారు ఊహించని విధంగా ఎలాంటి శుభవార్త అనేది వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. సింహరాశి వారికి రాత్రి పది తర్వాత ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, సింహరాశి వారికి రాత్రి పది తర్వాత ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకండి. ఏ వ్యక్తికి అయినా ఒక శుభవార్త వినాలి అన్నా, ఒక అశుభవార్త వినాలి అన్నా, శుభ అశుభ ఫలితాలు కలగాలి అన్నా వాటికి తగ్గట్లుగా ఆ రాశికి గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండాలి. అలా రాశికి గ్రహాలు అనుకూలంగా ఉంటే ఆ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇక అన్నీ కూడా శుభవార్తలు అనేవి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా గ్రహాలు అనుకూలంగా ఉంటే ఇక వారి జీవితంలో కష్టాలు అనేవి అసలు ఉండనే ఉండవు. మరి ఇంతకీ ఈ గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండి వీరి దశ అనేది మారిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే ఇక వీరి సమస్యలు అనేవి తొలగిపోయినట్టే, అదృష్టం అనేది వీరిని వెతుక్కుంటూ వచ్చినట్టే. కనుక గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండాలి. అలానే ఈ సింహరాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనుకూలంగానే ఉన్నప్పటికీ వీరి జాగ్రత్తలో వీరు ఉండాలి. ఎటువంటి విషయంలో అంటే ఎక్కువగా ఎదుటి వ్యక్తులతో గొడవలకి దిగకుండా ఉండాలి. ఏదైనా సందర్భంలో గొడవలు పెట్టుకునేటటువంటి అవకాశం ఉన్నా, అంటే ఏదైనా సమయ సందర్భంలో గొడవ పెట్టుకునే సందర్భం ఉన్నా సరే కానీ కాస్త జాగ్రత్తగా ఉండాలి. గొడవల వైపు వెళ్లకుండా ఉండాలి. అప్పుడే మీకు అన్ని విధాలుగా కూడా మేలు అనేది జరుగుతుంది. అలానే గొడవలకి మీరు పొరపాటున కూడా వెళ్ళకూడదు. అలానే నలుగురిలో మాట్లాడేటప్పుడు అయినా ఎవరితో అయినా గొడవలకి వాదనకి వెళ్ళే అప్పుడైనా కాస్త జాగ్రత్తగా ఉండాలి. గొడవలు వంటివి లేకుండా చూసుకోవాలి. అంతేకాకుండా మీ జీవితంలో నుండి ఎటువంటి సమస్యలను అయినా మీరు తొలగించుకోవాలి అనుకున్నా, మీ దశ మార్చుకోవాలి అని అనుకున్నా మీరు ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఇష్ట దైవారాధన అనేది చాలా మేలు చేస్తుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ సమయంలో శుభవార్తను మాత్రం తప్పకుండా వినబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి చెడు ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే మీరు చేయాల్సింది కేవలం దాన ధర్మం ధర్మం మాత్రమే. అంటే మన హిందూ ధర్మాల ప్రకారం చూసుకున్నట్లు అయితే మనకి ఎలాంటి దుష్ప్రభావాలను అయినా తొలగించేటటువంటి శక్తి కేవలం మనం చేసే దాన ధర్మాలకి ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక దాన ధర్మాలు ఎంత ఎక్కువగా చేస్తే అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ప్రతి వ్యక్తికి కూడా జీవితంలో ఏదైనా సాధించేటప్పుడు కొన్ని ఆటంకాలు అనేవి వస్తూ ఉంటాయి. అలానే కొన్ని జీవితంలో భరించలేని కష్టాలు, సమస్యలు వస్తూ ఉంటాయి. అలానే కొంతమంది మాత్రం అతి తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదించడం, పైకి అంటే ఎక్కువగా సంపాదిస్తూ అద్భుతంగా జీవితాన్ని కొనసాగించటం, ఇలా అద్భుతంగా కొనసాగుతూ ఉంటుంది. కానీ కష్టం తక్కువే ఉంటుంది. మరికొంతమందికి మరికొంతమందికి మాత్రం ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ ఇలా కొంతమందికి ఎటువంటి దోషాలు లేకపోవటం వల్ల అదృష్టం వారిని వరిస్తుంది. అలానే దరిద్రం అనేది తొలగిపోతుంది. కానీ మరికొంతమందికి మాత్రం గ్రహాలు అనుకూలంగా ఉంటే అన్నీ కూడా విజయాలే కలుగుతాయి. జీవితంలో నుండి కష్టాలు, సమస్యలు వంటివి తొలగిపోతాయి. వ్యాపారం కూడా చక్కగా అభివృద్ధి చెందుతుంది, మనకి ఏ వ్యాపారం ఉన్నా సరే. అలానే మీరు ముందు ముందు ఏవైనా వ్యాపారం చేయాలి అనుకున్నా మీరు ఖచ్చితంగా నాలెడ్జ్ అనేది కలిగి ఉంటే మాత్రమే వ్యాపారాన్ని చేయటానికి ముందుకు వెళ్ళాలి తప్ప, మనకు గ్రహాలు అనుకూలించాలి అంటే దాన ధర్మాలు అనేవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. శాస్త్ర ప్రకారం దాన ధర్మాలు ఎక్కువగా చేయటం వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాకుండా ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. వ్యాపారం కూడా చక్కగా ఉంటుంది. మీ జీవితంలో ఉండే సమస్యలు కావచ్చు, ఈ సింహరాశి వారికి జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోవాలి అంటే తప్పకుండా దాన ధర్మాలు అనేవి చేస్తూ ఉండాలి. దానితో పాటు మీ చుట్టూ ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోవాలి అంటే మీకు అంటే నెగిటివిటీ అనేది ఉండకూడదు. నరదృష్టి అనేది చాలా వరకు ఉంటుంది. మీరు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే సింహరాశిలో జన్మించిన వ్యక్తులు చూడటానికి చాలా అందంగా ఆకర్షణీయంగా పెద్ద పెద్ద కళ్ళను కలిగి ఉంటారు. మంచి తెలివితేటలు, బుద్ధి జ్ఞానాన్ని కలిగి ఉంటారు. వీరికి ఎంత హార్డ్ వర్క్ అయినా చేసేటటువంటి సత్తా అనేది ఉంటుంది. కానీ కొన్ని రకాల సమస్యల వల్ల అంటే మీ చుట్టూ ఏదైనా ఒక నరదృష్టి కానీ నరఘోష కానీ ఉంటే దానివల్ల మీరు జీవితంలో పైకి ఎదగలేకపోతూ ఉంటారు. కాబట్టి నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తులను, చెడు శక్తుల నుండి మీరు బయటికి రావాలి. ఇలా మీరు దుష్టశక్తి, చెడు చెడు శక్తి, అలానే ఈ చెడు శక్తుల వల్ల వీరు జీవితంలో ఎదగలేకపోతూ ఉంటారు. ఈ దృష్టి దోషం వల్ల వీరు జీవితంలో ఎదగలేకపోతూ ఉంటారు. ఈ దుష్ట శక్తుల దుష్ప్రభావాలు పూర్తిగా కూడా మన జీవితాన్ని అంటే మనం ఎదిగేటటువంటి లక్షణాలు ఉన్నప్పటికీ ఎదుగుదలను ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జీవితంలో ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళ్ళాలి అంటే గ్రహాల అనుకూలత పొందాలి. కనుక వీరు గ్రహాలను ఎప్పుడూ పూజిస్తూ ఉండాలి. మంచి పనులు, దాన ధర్మాలు వంటివి చేస్తూ ఉండాలి.
ఇలా మంచి పనులు, దాన ధర్మాల వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీరి చుట్టూ ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారాలు ఏవి ఉన్నా మంచి ఫలితం ఉంటుంది. అలానే వీరు ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లు అయితే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి మంగళవారం రోజున వెళ్ళి నువ్వులతో నువ్వులు బెల్లంతో ఉండలు చేసి వాటిని నైవేద్యంగా స్వామివారికి సమర్పించాలి. ఇలా చేస్తే మీకు ఏవైనా దోషాలు ఉంటే ఆ దోషాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపార పరంగా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలానే వీరికి మంచి యోగం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరికి రాబోయే రోజులు కూడా చాలా అనుకూలంగా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక వీరు ఇష్ట దైవారాధన వల్ల మాత్రం చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ సింహరాశి వారికి దశ అనేది తిరగబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. వీరి దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. దరిద్రాల నుండి వీరు తప్పకుండా విముక్తిని పొందబోతూ ఉన్నారు. అలానే ఈ సింహరాశి వారికి సొంత వ్యక్తుల వల్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి సొంత వ్యక్తులతో కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే సొంత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బ్లడ్ రిలేషన్లో ఉన్నటువంటి వ్యక్తులే మీ ఎదుగుదలని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులుగా ఉంటారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాంటి వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండటం వల్ల మీకు దృష్టి దోషం అనేది తగలకుండా ఉంటుంది. అలానే వ్యాపారం మీకు అంటే ఖచ్చితంగా నరదృష్టి అనేది ఈ నరదృష్టి వల్లే మీరు ఎదగలేకపోతూ ఉంటారు. అలానే కుటుంబ సభ్యులతోనే సమస్యలు ఎక్కువగా ఏర్పడతాయి. కుటుంబ సమస్యలు ఏవి ఉన్నా సరే అవి అన్నీ కూడా తొలగిపోవాలి అన్న కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మీకు మంచి అంటే మీ కుటుంబ సభ్యులు మంచి చెప్పే వారి కన్నా కూడా మీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేని వ్యక్తులే ఉంటారు. కాబట్టి సింహరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా.